ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా పాలలో కలుపుకునే పౌడర్ ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా? మరి వీడియో చూసేయండి. Hi, welcome back to my channel Lathamounika vlogs. ఈరోజు ఇంట్లో ఈజీగా రాగి మాల్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ రాగులు. రాగుల్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక క్లాత్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాతన మనం మూట కట్టేసి ఒక బౌల్లో పెట్టుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని ఒక టూ టు త్రీ డేస్ అలా వదిలేయాలి. దానికి మొలకలు వస్తాయి. ఆ మొలకలు వచ్చిన వాటితోనే ఈ మాల్ట్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకు మొలకలు అంటే న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అనమాట. మీకు ఇంత టైం లేదు అనుకుంటే రాగుల్ని కూడా మీరు డ్రై రోస్ట్ చేసేసుకోవచ్చు. ఎండలో పెట్టేసుకొని ఒక వన్ డే ఎండలో పెట్టేసుకొని దాన్ని నెక్స్ట్ పౌడర్ చేసేసుకోవచ్చు అనమాట. సో నేనేమి యాడ్ చేస్తున్నా అంటే ఇందులో జీడిపప్పు, బాదం, ఎండు ఖర్జూరం, పిస్తా, యాలకులు, వాల్నట్స్, కస్టర్డ్ పౌడర్ వీటిని అయితే నేను యాడ్ చేస్తున్నాను. మనం ఏదైతే మొలకలు వచ్చినాయో వాటిని తీసిన తర్వాత ఎండలో పెట్టాలన్నమాట. దాని మీద దాంట్లో ఏదైనా చెమ్మతనం ఉంటే అది పూర్తిగా పోతుంది. అది ఎండిన తర్వాతన మనము బౌల్లోకి వేసుకొని మనం ఫ్రై చేసేసుకోవాలి. మీరు మే ఇవి వచ్చేసి చాలా సన్నగా ఉంటాయి కదా రాగులు, చూసుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక దాన్ని ఒకటి విడివిడిగా వేయించండి, అన్నీ కలిపి వేయించొద్దు. బాదం, జీడిపప్పు, పిస్తా, వాల్నట్స్ అలా మీరు అన్నీ వేయించండి. మీరు వీటిలో ఇంకా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవచ్చు. అంజీర్ లాంటివి వేరే ఏదైనా ఐటమ్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ అంజీర్ యాడ్ చేయాలంటే టూ టు త్రీ డేస్ మీరు అంజీర్ ముక్కల్ని కోసేసి ఎండలో పెట్టండి. ఎండలో పెట్టి ఎండిన తర్వాత దాన్ని డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకోండి. Because అది మనకి శుద్ధలా అయిపోతుంది అంజీర్ అనమాట. అందుకని మీరు అది ఎండిపోయిన తర్వాత పౌడర్ అవుతుంది. సో వీటన్నిటిని మనము డ్రై రోస్ట్ చేసేసుకున్న తర్వాతన చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లో బెల్లం పౌడర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అంటే షుగర్ అవాయిడ్ చేయాలి అనుకుంటే బెల్లం అయితే బెస్ట్ ఆప్షన్. దీంట్లో కలిపేసుకోవచ్చు, లేదంటే మనం ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అని అంటే కనుక కొంచెం ఒక పౌడర్ స్పూన్ పౌడర్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసేయాలి. అది కొంచెం మరిగిన తర్వాతన మనం కొంచెం పాలు యాడ్ చేసేసుకొని అది ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచి మనము సర్వ్ చేసేసుకోవటమే. మీరు మరిగేటప్పుడే బెల్లం వేసుకోవచ్చు, పంచదార కావాలంటే బెల్ పంచదార వేసుకోవచ్చు. ఇక్కడ కస్టర్డ్ పౌడర్ వేయడం వలన చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. కస్టర్డ్ పౌడర్ కొంచెం చిక్కదనాన్ని కూడా ఇస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకవేళ అది మీ ఆప్షన్ అండి, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆప్షనల్ మాత్రమే కస్టర్డ్ పౌడర్. మిగతా అన్నీ ఇంకా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వేరే ఐటమ్స్ కూడా మీరు యాడ్ చేసుకొని ఈ రాగి మాల్ట్ని ప్రిపేర్ చేయవచ్చు. బయట కొనే వాటికన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఈ పాల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. హై న్యూట్రిషన్ ఉంటుంది, పిల్లల ఎదుగుదలకి, బ్రెయిన్కి చాలా యూజ్ అవుతుంది. బయట అన్నిటిని అవాయిడ్ చేసి ఇలాంటి పౌడర్స్ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఇస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. సో మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి ఇది మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది వాళ్ళ గ్రోత్కి. మరి ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను next time. Thank you so much for watching. Bye.